Hi friends, welcome to our channel Telugu Muchata. Comedian Rocking Rakesh సోదరి సుజాతకు 2024 ఆగస్టులో కూతురు పుట్టిన విషయం తెలిసిందే. తమ జీవితంలోకి సంబరాలను తీసుకొచ్చిన పాపకు ఖ్యాతిక అని కూడా నామకరణం చేశారు ఈ జంట. ఖ్యాతికకు ప్రత్యేకంగా సోషల్ మీడియా ఖాతాను కూడా తెరిచారు. ఇటీవలే పాప మొదటి పుట్టినరోజును ఘనంగా సెలబ్రేట్ చేశారు.
బంధుమిత్రుల సమక్షంలో ఈ పుట్టినరోజు వేడుకలు అంబరాన్నంటాయి.
ఆ బర్త్డే సెలబ్రేషన్ కు పలువురు సెలబ్రిటీలు కూడా హాజరయ్యారు. ఆ ఫోటోలను మీరు చూసేయండి అంటూ అభిమానులతో షేర్ చేసుకున్నారు ఈ జంట. ఖ్యాతిక ఫస్ట్ బర్త్డే సెలబ్రేషన్ కు సంబంధించిన ఫోటోలు నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. ఈ ఫోటోలు చూసిన అభిమానులు కూడా ఈ చిన్నారి పాపకు బర్త్డే విషెస్ తెలుపుతూ కామెంట్ చేస్తున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Friends, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.